Welcome to JLTV 7 news. GHMC అధికారుల పుణ్యమా అని జంట నగరాల్లో ఎక్కడ పడితే అక్కడ స్థానిక ప్రజలు చెత్తను డంపింగ్ చేయడంతో అనేక ప్రాంతాలు మురికి కూపంగా మారుతున్నాయి. అనేక మంది ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. చెత్త సేకరణ చేసే కార్మికులు ఇంటింటికి వెళ్లి చెత్త సేకరణ చేస్తున్నప్పటికీ రామ్కీ సంస్థ వారు కూడా ఎప్పటికప్పుడు చెత్త తొలగించినప్పటికీ ప్రజలు సహకరించకపోవడంతో నగరంలో దారుణమైన పరిస్థితులు నెలకొంటున్నాయి. దీని అంతటికీ కారణం జీహెచ్ఎంసీ అధికారులే అని అంటున్నారు Telangana Swachh auto tippers rickshaw drivers union నేతలు. ప్రజలకు ఎంతో అవసరపడే చెరువుల వద్ద కొంతమంది తమ తమ చెత్తలను చెత్త సేకరణ కార్మికులకు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వవలసి వస్తోందనే నెపంతో ఎక్కడ పడితే అక్కడ చెత్త పారేయడం జరుగుతోంది. అందుకు జీహెచ్ఎంసీ అధికారులు సరైన నిఘా లేకపోవడమే ప్రధాన కారణం అంటున్నారు కార్మిక నేత chairman Ethari Gopi. Swachh Bharat, clean and green నినాదాలతో నగరంలో మారుమ్రోగుతున్న అధికారులు మాత్రం చెత్త పారేసిన వారిపై ఎలాంటి జరిమానాలు విధించకపోవడంతో కొంతమంది ప్రజలు ఎక్కడ పడితే అక్కడ చెత్త డంపింగ్ చేయడం జరుగుతోందని ఈ సందర్భంగా GHMC Swachh auto tippers rickshaw drivers union chairman కూడా అయిన ఎత్తిరి గోపి తనదైన శైలిలో విమర్శలు చేశారు. ఉదాహరణకు ఒక ఎల్లమ్మ బండ, దత్తాత్రేయ కాలనీ, శివమ్మ కాలనీ ఆనుకుని ఉన్న చెరువు పరిసర ప్రాంతాల్లో చూడొచ్చు. కూకట్పల్లి సర్కిల్ ఆల్విన్ కాలనీ 124 డివిజన్లో ఎల్లమ్మ బండ చెరువు వద్ద పేరుకుపోయిన ఈ చెత్త కుప్పాలను చూస్తే అర్థమవుతుంది. ఈ విషయంలో సంబంధించిన అధికారుల దృష్టికి తెచ్చిన ఫలితం లేదని యూనియన్ నాయకులతో పాటు చైర్మన్ ఎత్తిరి గోపి ఆ దృశ్యాలను మీడియా ప్రతినిధుల దృష్టికి తెచ్చారు. మరి ఇప్పటికైనా జీహెచ్ఎంసీ అధికారులు ఈ విషయంలో స్పందించి చెత్త పడేసే వారిపై తగిన చర్యలు తీసుకుని క్లీన్ అండ్ గ్రీన్ కు దోహదపడాలని, ప్రజలు అనారోగ్యానికి గురికాకుండా చూడాలని స్థానిక ప్రజలు, యూనియన్ నాయకులు కోరుతున్నారు.
ఈ విధంగా కూకట్పల్లి సర్కిల్లో గత 6 నెలల నుంచి కూడా, సంవత్సరం నుంచి కూడా అధికారులకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఎల్లమ్మబండ సర్కిల్లో 124 డివిజన్లో చెరుకట్ట మీద వాసులు ఈ విధంగా చెత్త పడేస్తున్నా కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎస్ఆర్పి కానీ, ఎస్ఎఫ్ఐ కానీ, ఇక్కడ ఉన్న ఏఎంహెచ్ఓ కానీ, కమిషనర్ గారిని ఇప్పటికి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాము. ఇంతవరకు దీని మీద యాక్షన్ తీసుకోలేదు. ఇక్కడ వేసే వాళ్ళ మీద చాలాన్లు వేస్తాము, 1000 రూపాయలు ఫైన్లు వేస్తామని చెప్పడమే చెప్తున్నారు. కానీ ఇంతవరకు బస్సు వాసుల మీద ఇట్లా పడేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లేదు. ఇక్కడ నడిచే చెత్త బండ్లో కూడా సగం మంది వేసి సగం మంది వేయకుండా ఈ విధంగా పడేస్తే కూడా అధికారులు స్పందించడం లేదు. ఇకనైనా సరే అధికారులు స్పందించి ఇక్కడ చెత్త వేసే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఒక జేఏసీ యూనియన్ తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ ఎల్లమ్మబండ సర్కిల్లో కానీ మిగతా సర్కిల్లో కూడా ఓపెన్ పాయింట్లలో చెత్తలు పడేస్తున్నారు. వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు. పేరుకే యాక్షన్ తీసుకుంటామని బోర్డులు పెడుతున్నారు తప్ప ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఎన్నిసార్లు చెప్పినా గానీ మా రామ్కి బండ్లు తెచ్చి ఎత్తిపిస్తున్నారు. తెల్లారితే మళ్ళీ ఇదే విధంగా పడుతుంది చెత్త. దీని మీద వెంటనే స్పందించి అధికారులు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలని కూడా స్వచ్ఛ ఆటో టిప్పర్ యూనియన్ తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా ఉంటే కూడా మేము కూడా ఆ ఇళ్లలో తీసుకొచ్చే చెత్తను కూడా మేము కూడా ఇక్కడనే డంప్ చేయవలసి వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఎత్తుకుపోవాల్సి వస్తుంది. అందరూ డంపింగ్లు ఇన్ని పెట్టి కూడా వీళ్ళు ఇక్కడ పడేస్తుంటే అధికారులు స్పందించకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఈ విధంగా పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీడియా మిత్రుల తరఫున ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మేము కోరుకోవడం జరుగుతుంది.
అయ్యగారు.
మీరు వెంటనే దీన్ని స్పందించి ఈ విధంగా పడకుండా ఎవరైతే వేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ స్వచ్ఛ ఆటో టిప్పర్ యూనియన్ నాయకుడు ఇద్దరు గోపి.